విస్తృతంగా వినియోగంలో ఉన్న కలరా టీకాకు సంబంధించి ఒక కొత్త వర్షన్ ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO green signal ఇచ్చింది. ప్రస్తుతం పెరుగుతున్న ఈ వ్యాధి కేసులను ఎదుర్కోవడానికి ఇది దోహదపడుతుందని సంస్థ వివరించింది. కలరా ఉధృతి వల్ల ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల ఈ టీకా నిల్వలు తగ్గిపోయాయి. దీంతో పేద దేశాలు ఇబ్బంది పడుతున్నాయి. తాజా టీకాను ఈయూ బయాలజీస్ రూపొందించింది. ఈ సంస్థ అభివృద్ధి చేసిన టీకా ఇప్పటికే వినియోగంలో ఉంది. దానికి సంబంధించిన మెరుగైన వర్షన్ కు ఇప్పుడు ఆమోదం లభించింది. దీనికి యూవీ చోల్ ఎస్ అని పేరు పెట్టారు. సైబర్ యుద్ధాలను ధీటుగా ఎదుర్కొనేందుకు ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ చైనా సైన్యంలో ఇన్ఫర్మేషన్ సపోర్ట్ ఫోర్స్ ఐఎస్ఎఫ్ పేరుతో ఒక కొత్త విభాగాన్ని ప్రారంభించారు. ప్రపంచంలోనే అతిపెద్ద సైన్యమున్న పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి ఇది వ్యూహాత్మక కీలక స్తంభంగా నిలుస్తుందని అన్నారు. చైనా సైన్యంలో అత్యున్నత కమాండ్ అయిన సెంట్రల్ మిలిటరీ కమిషన్ సిఎంసి అధిపతిగా, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా అధిపతిగా జిన్ పింగే వ్యవహరిస్తున్నారు. రాజకీయ సైబర్ నేరాలను ఎదుర్కొనేందుకు రెండు వేల పదిహేనులో ఏర్పాటు చేసిన స్ట్రాటజిక్ సపోర్ట్ ఫోర్స్ ను నవీన రూపమే ఐఎస్ఎఫ్ అని పరిశీలకులు భావిస్తున్నారు. పాకిస్తాన్ను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు సంబంధించి వివిధ ఘటనల్లో ఎనభై ఏడు మంది మృతి చెందగా ఎనభై రెండు మంది గాయపడ్డారు. నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ఈ వివరాలను మీడియాకు అందించింది. పాకిస్తాన్లోని పలు ప్రాంతాల్లో ఇప్పటికీ వర్షం కురుస్తూనే ఉంది. వర్షాల కారణంగా దేశవ్యాప్తంగా రెండు వేల ఏడు వందల పదిహేను ఇళ్లు పాక్షికంగా లేదా పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇళ్లు కూలడం, పిడుగులు పడటం, వరదలకు సంబంధించిన పలు ఘటనల్లో పలువురు మరణించారు. పాకిస్తాన్లోని వాయువ్య ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ లో అత్యధిక ప్రాణ నష్టం జరిగింది. ఈ ప్రాంతంలో కుండపోత వర్షాల కారణంగా ముప్పై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు, యాభై మూడు మంది గాయపడ్డారు. ఫ్రాన్స్ రాజధాని నగరం ప్యారిస్ లో ఇరాన్ రాయబార కార్యాలయంలో ఏప్రిల్ నైన్టీన్త్ మానవ బాంబు కలకలం రేపింది. ఉదయం రాయబార కార్యాలయంలోకి ప్రవేశించిన ఒక వ్యక్తి తనను తాను పేల్చుకుంటున్నాడని బెదిరించాడు. అయితే అతడిని కార్యాలయం బయటకు తీసుకొచ్చిన పోలీసులు తొలుత తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో అతడి వద్ద ఎలాంటి పేలుడు పదార్థాలు లేవని వెల్లడైంది. అనంతరం అతడిని అరెస్ట్ చేశారు. ఈ ఘటనతో అప్రమత్తమైన పోలీసులు ఇరాన్ రాయబార కార్యాలయానికి పూర్తిగా చుట్టుముట్టారు. కాగా ప్రస్తుతం ఇరాన్, ఇజ్రాయెల్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న విషయం తెలిసిందే. దాడులు ప్రతిదాడులతో ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తమ భూభాగంపై డ్రోన్లతో ఇజ్రాయెల్ దాడి చేసిన ఘటనపై ఇరాన్ విదేశాంగ మంత్రి హుస్సేన్ ఇజ్రాయెల్ కు హెచ్చరికలు జారీ చేశారు. డ్రోన్ దాడులను ఇజ్రాయెల్ ప్రతీకారంతో చేసినట్లయితే తాము కూడా అంతకు మించి ప్రతిదాడులకు దిగుతామని వార్నింగ్ ఇచ్చారు. శుక్రవారం నాటి డ్రోన్ దాడులకు సంబంధించి పూర్తి దర్యాప్తు చేస్తున్నామని వెల్లడించారు. ఇరాన్లోని ఇస్ఫాహాన్ సిటీ వైమానిక స్థావరం అణు కార్యక్రమాల ప్రాంతంలోకి చొచ్చుకొచ్చినవి డ్రోన్లు కాదని, అవి పిల్లలు ఆడుకునే బొమ్మలంటూ ఎద్దేవా చేశారు. డ్రోన్ల దాడిని ఇజ్రాయెల్ చేసినట్లు ఇంకా నిర్ధారణ కాలేదని, దీనిపై టెహ్రాన్ దర్యాప్తు కొనసాగిస్తున్నారని చెప్పారు.
రష్యా అమ్ముల పొదలలో వ్యూహాత్మక సూపర్ సోనిక్ బాంబర్ విమానం T U twenty two M three కూల్చివేసినట్లు Ukraine ప్రకటించింది. తమ వాయుసేన నిఘా వర్గాలు కలిసి యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ క్షిపణులతో ఈ బాంబర్ను పడగొట్టినట్లు తెలిపింది. దీనికి సంబంధించిన ఒక వీడియోని ఎక్స్ లో పోస్ట్ చేసింది. అయితే దీన్ని రష్యా ఖండించింది. సాంకేతిక లోపంతోనే బాంబర్ స్ట్రావోపోల్లోని నిర్మానుష్య ప్రాంతంలో కూలిందని తెలిపింది. కూలిన బాంబర్లోని నలుగురు సిబ్బందిలో ముగ్గురిని కాపాడినట్లు పేర్కొంది. మరొకరి కోసం అన్వేషణ కొనసాగిస్తున్నట్లు చెప్పింది. మరోవైపు మాస్కో తాజా దాడుల్లో ఉక్రెయిన్లోని నిప్రో ప్రాంతంలో ఎనిమిదేళ్ల చిన్నారి సహా ఎనిమిది మంది మృతి చెందారు.